Ayyappa ను అవమానించిన దుండగులను వెంటనే, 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 Ayyappa ను అవమానించిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. Ayyappa ను అవమానించిన దుండగులను వెంటనే. మసీదు ఒకటి eedgah కట్టుకున్నారు స్వామి కొత్తగా, ఎప్పుడు కూడా లేదు. వాళ్లకు మంగనూరు రోడ్లో eedgah ఉంది. కావాలని రాజకీయం చేసి ఒక 15-20 మంది కలిసి నా ఎలక్షన్ల ముందల అక్కడ ఎవరేమన్నారని చెప్పి ఒక eedgah స్టార్ట్ చేసుకున్నారు. ఆ ఈద్గాకు ఈ సౌండ్ పోతుందని చెప్పి రాత్రి మైక్ వైర్లు కట్ చేయడం జరిగింది. అదేవిధంగా పొద్దుగాల ఇక్కడ ఆయన పండ్ల బండికి అడ్డమవుతుందని చెప్పి ఆ బ్యానర్ను మొత్తం కాళ్ళ కింద వేసుకొని తొక్కి చించి రోడ్డు పాటు ఈడ్చుకుంటూ పోయి వాళ్ళ ఇంటికాడ చేయడం జరిగింది. ఆ ఇంటికాడ కూడా చెత్త కుప్పలు వేస్తే అది తీసుకురావడం జరిగింది. కానీ మేము డిమాండ్ ఏంటంటే పోలీసు వాళ్ళకి కానీ గ్రామ ప్రజలకు కానీ మేము తెలియజేయడం అంటే ఆ సాములో కావాలని మత సామరస్యాన్ని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈ పని చేస్తుండ్రు, లేకపోతే ఈ పని కాదు, అది ఈ పని కాదు. కాబట్టి మేము సాములకు చెప్తున్నాం, అక్కడ ఉన్న 3 బస్టాండ్ల వాళ్ళు 3 డబ్బాలు పెట్టుకున్నారు. ఆ డబ్బాలతోటి కావాలని ఒక మత గ్యాంగ్ తయారు చేసి ఆ గ్రూపులు చేసుకొని రాత్రి ఆడ మాట్లాడుకొని ఆ వైర్లు కట్ చేయడం జరిగింది, ఈ బ్యానర్ తీసేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ మీద చట్టపర చర్య తీసుకోవాలి. లేదంటే మేము మళ్ళీ ఒక్కసారి రస్తారోకైనా సరే సిద్ధం, లేదంటే నిరాహార దీక్షకైనా మేము సిద్ధమని తెలియజేస్తూ మీ అందరినీ మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రస్తారోకాన్ని విరమించుకుంటున్నాం. పాలెము, నాగర్ కర్నూలు వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చిన అయ్యప్పలందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ హనుమాన్ పాలెం హనుమాన్ స్వాములు, బిజినపల్లి హనుమాన్ దేవాలయం స్వాములు, బిజినపల్లి హిందూ వాహిని, ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి గతంలో కూడా స్వామి శరణం స్వామి సిఐ గారు గతంలో 30 ఏళ్ళ నుంచి ఎప్పుడు కాలే. మేము ఎస్ఐ గారు కూడా మీకు ఏమైనా సెక్యూరిటీ కావాలంటే మాతో నల్లిగా స్వామి మాకేం అవసరం లేదని చెప్పినాం. గణపతి టెంపుల్ అప్పుడు కూడా ఎవరి సెక్యూరిటీ కూడా తీసుకోము మేము పోలీసు వాళ్ళం. ఎందుకంటే మా వాళ్ళ మీద మాకు నమ్మకం ఉంది. కావాలని కొంతమంది చేస్తున్నారు కాబట్టి ఇది అదుపు చేయకపోతే ఇది ఇబ్బంది అవుతుంది. స్వామి శరణం, స్వామి శరణం ayyappa.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
స్వామి లేవనిగా ఈరోజు బిజినపల్లి బంద్ చేయాలని కోరుతున్నాం.
హనుమాన్కి జై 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 జై.